సత్యవతి, అయిందా కూర?
అవుతుంది.
ఇదిగో ఇవాళ పనిలోకి వెళ్ళాం కదా, చిక్కుడుకాయ కూర వండేస్తున్నావు, వండదే
ఫ్రై కింద చేస్తున్నాను.
ఫ్రై ఎందుకే కూర చేసి పోయావా?
ఫ్రై బాగుంటుంది.
సరే ఏదో ఒకటి చేస్తే నేను అన్నం తిని పొలాలకి వెళ్తాను. పిల్లలకి నీళ్ళు కాగి పెడతాక మనం మనం స్నానం చేస్తాం, మొత్తం అందరం చేస్తాం. అయిపోయినాయి మొన్న తెచ్చినాయి. మళ్ళీ వెళ్ళి కసిన పొలాలు తెస్తే మళ్ళీ పది రోజుల దాకా తీసుకొస్తుంది.
అలాగే.
ఇక ఏది ఇవాళ వెళ్ళాం చూడు పనిలోకి, ఆ డబ్బులు అవి.
హాయ్ అండి. పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికాడ చిన్న చితక పనులు ఉంటే చేసుకొని స్నానం చేసే లోపు సత్యవతి చిక్కుడుకాయ కూర అయితే వండింది. అదొక చిక్కుడుకాయ వేపుడైతే చేసింది. అన్నం తిని ఒక పావు గంట రెస్ట్ తీసుకుని మొన్న నేను కాళ్ళలోకి వెళ్ళి పొలాలు తెచ్చాను కదా, మొన్న తెచ్చిన పొలంలో రాత్రి వరకు వచ్చినాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక పావు గంట రెస్ట్ తీసుకుని అన్నం తిన్న తర్వాత సైకిల్ వేసుకుని పొలాలకైతే వెళ్తున్నాను. మళ్ళీ ఒక మోపులా వచ్చానంటే మళ్ళీ ఒక పది పదిహేను రోజులు మాకు నీళ్ళు కాచుకోవడానికి పొలాలు అయితే చూసుకోక్కర్లేదు. అయ్యే సత్యవతి తలుపేసాయి. ఇది ఆ సైకిలే, కుక్కలు వచ్చేస్తాయి చూడు. ఇదిగో ఒకసారి ఇది కట్టే ఇట్రా. ఓయ్ ఏంట్రా నువ్వు లోనేమంటే ఈ లోపు గేదెలు వచ్చేస్తాయి. వస్తలేదా? అయినా ఎందుకని మంచి చేసి ఏమన్నా గొప్ప ఏ వచ్చినా సరే మొక్కలు నేను నాశనం చేసేస్తాయి. నేను పొలాలకు వచ్చింది కాలువలోకి అండి. ఇదే కాలువ, అదే కాలువ. నాకు తగ్గ కాడకే పొలాలు అయితే చూసుకున్నాను. పొలాలు చూసుకున్న తర్వాత ఆ పొలంలో మోపు కట్టడానికి నార కమ్మ కాలువ నరుక్కున్నాను. ఇది ఇప్పుడు కొట్లు కట్టి మోపు కట్టుకొని మోపు సైకిల్ మీద పెట్టి ఇంటికైతే వెళ్ళిపోతాను.
ఇదిగో వంకాయలు ఆ చివరి చెట్లు ఉన్నాయి చూడు, ఆ చివరి చెట్లు కూడా కోసుకొచ్చి ఈ లోపు నేను ఇక్కడ ఈ చీరలు గట్ట తీస్తాను. మోటకాయలు అలా కోసుకొచ్చి కోసే, నల్లది కూడా కోసే, మొత్తం ఏ ఉంటాయి కోసే.
కాయలు కాసినాయా?
ఆయ్
వంకాయలు కాసినాయా?
కాసినాయి తాత,
బాగానే
కాసినాయి కాసినాయి.
అయ్యాం కాయలు బెండకాయలా? అవి బెండకాయలా?
బెండకాయలు ఉన్నాయి,
పోనీ అలా పెంచుకుని చెత్తగా బాగుంటుంది.
బాగానే ఉంటాయి.
అయిపోయినాయా? ఈ చివరి నన్ను చూడడానికి, ఈ చివరి చెట్టు ఉన్నాయి చూడు, చివరి చెట్టుని కూడా ఉన్నాయి చూడు. గోడ పక్కన ఉన్నాయి చూడు సత్యవతి, గోడ పక్కన ఉన్నాయి చూడు. రావాలి బేగా, నువ్వు గిన్నె తెత్తవేమో కోద్దామని చూస్తున్నా. ఆ కాయలు అందులో వేసే సత్యవతి, వేసి అందులో వేసి దా. నీ కాఫీ కాడికి మొత్తం కోసుకొచ్చి ఆ పక్కన చూసుకుంటా. గిన్నె టెట్టు దగ్గరలో పెట్టి, గిన్నె మన దగ్గరలో ఉండాలి. గిన్నె గిన్నె జరిపి చెప్తాను, దగ్గరలెట్టు అలా దగ్గరలెట్టు. ఇంకో ఈ కాఫీ వాళ్ళకి కోసే మూటకాయల కింద పక్కన కూడా ఉంటుంది, జాగ్రత్తగా చూడకపోతే ఒక్కసారి వదిలేసామంటే ముదిరిపోద్ది. ఇలాంటి కాయలు మొక్కలు అవుతాయి, అందుకే జాగ్రత్తగా కొయ్యమనేది.
అదిగో మూల కాయను చూడు,
కోస్తున్నా కోస్తున్నా అన్నీ కోస్తున్నా.
ఈ కాయ కోసానా?
ఏది కోసి జాగ్రత్త, బద్దులుగా తిరగకుండా.
ఇదిగో
నేను కోస్తాను లేదు అక్కడ.
వద్దులే, నేను వస్తాను. అది గోడార గోడార అంటాను చూడు, ఇక్కడ గోడార అంటాను చూడు కాయ.
అక్కడ ఇప్పుడు అట్టుకో, అక్కడ ఎప్పుడు పట్టుకోకూడదు. ఏది ఏది ఉంది ఉంది. ఇది చూడు, ఇంకా చూడు ఒకసారి.
అదే కాయ కోసొచ్చా చూడు, ఇదిగో కిందకి చూడు, అది
ఏది ఏదే మరి ఆ లోనకు ఒక కాయ ఉంది కదా, కింద చూస్తేనే కాపాడతాయి కాయలు.
లేవా ఆ సైజు కాయ ఎదుగుతుంది, ఆ సైజు కాయ ఇంక ఎదుగుద్ది.
ఇంకా లేదు ఇక్కడలే, ఇంక ఎదుగుద్ది అది. ఈసారి వచ్చినప్పుడు మనం కోసుకుందాం.
ఇదేం టమాటా మొక్కనా?
టమాటా మొక్క వేసినంటే పెరగదు అది. చూడంక వదిలేసామంటే
లేవా కుదరలే.
ముదిరిపోతాయి. కత్తిరెట్టుకున్నావా? పట్టుకో. బెండకాయలు బెండకాయలు దిగినాడు
అందులో బెండకాయలు వస్తే పడిపోతాయి వంకాయలు, వంకాయలు పడిపోతాయి.
పడవా నడు చెప్తా.
కంచందేనా
అంటే కంచం అక్కర్లే నడు ఉన్నాడు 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 వస్తున్నాడు.
రైతులు పట్టుకుని కానీ
అక్కడ ఎవరో సినిమా పాటలాడుతున్నారు, కాపీ రేట్ వచ్చి నడు, నేను వస్తున్నాను. చేత్తో కోసి వచ్చేసేలా అంటే ఏదేంటి పళ్ళు పెట్టి కొయ్యి బేగ టక్ టక్ బరువు కొన్న టక్ టక్ కొయ్యాలి.
అయ్యో
ఇక్కడ ఉన్నాయి చూడు, అది అది కోసే. ఆ వంకాయలు మాయా అంటున్నాడు. ఇక్కడ మొత్తం కోసేసినట్టుగా కాయలు వదలకు, కాయలు వదిలితే ముదిరిపోతాయి. కోసి దానికి నీళ్ళు వస్తలేదే అంటే బతకలేదు మొక్క అది.
కోస కోసిన
బెండకాయలు తీసేమని సాయంత్రం ఇవ్వండి కానీ లేత లేతే పులిసెట్టు వేస్తే స్లోగా పెట్టు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అప్పటికప్పుడు కోసుకుని వండుతాం, ఎవరికో కానీ అదృష్టం ఉండదు.
ఇంకెన్ని అయితే సరిపోను.
ఇప్పుడు వంకాయలు రెండు కవర్లు వేసి ఆ కవర్లోను ఒకటి రెండు మూడు. ఇదిగో లావి అన్నీ ఒకరికే వేయకే, అవి కూడా కలవాలా. అది ఏంటి తీసి చూపించు. అర కేజీ ఉంటాయా? పక్కన అందులో ఇంకో దాంట్లో
తలకైనా
వేసి నల్లకాయలు మొత్తం వేసి ఈ నాలుగు కాయలు వేసి సరిపోతుంది. ఈ నాలుగు కాయలే అది కూడా వేసి చెప్తాను. అక్కడ రెండు కవర్లు అర కేజీ అర కేజీ. ఇవేమో ఇంటి పక్కల ఎవరో ఒకరికి ఇచ్చేయి.
అలాగే
అర్థమైందా? ఇదిగో ఆ రెండు వాళ్ళకి ఫోన్ చేసి వస్తున్నారు పట్టుకెళ్తాకి. ఈ కాయలేమో ఏలకో లేకపోతే శాసమ్మలకి ఇచ్చే. ఇవి మనకు ఉండదు. కానీ
అలాగే. కోసాక ఇదిగో
బిందువులు కాకే
ఇందో వస్తుంది. పలికింది పలికింది.
సత్యవతి
బాగుంది చూడు.
ఇదిగో సూరయ్య కోడి రోజు రోజు వస్తానని చెప్పారు. అందాక ఈ లోనెట్టి పైన మొక్కలు ఎట్టేద్దాం. ఈ లోపల వచ్చేలోపు పైన మిరగా మొక్కలు ఎట్టేద్దాం.
పక్కదాన్ని చేసుకుంటాను. బా ఏంటబ్బా వాళ్ళు కష్టపడతారు. వీటితో పాటు ఆ ఫోటోల్లో కనపడితే ప్రపంచం అంతా కనపడతాను. పెద్ద ఈడితో అల్లుడు ఈడే పెద్ద అల్లుడు అంటాడు.
ఫోటోలు కాదు అయ్యి,
ఏంటా?
ఫోటోలు కాదయ్యి.
ఆ?
మాకు ఉన్నదే ఒక అల్లుడు.
ఉం.
పెద్ద పిల్ల అంటే ఇందుకు చేసుకో, రెండో పిల్ల ఫ్రీ.
ఆ, నాకు వద్దు, అది అమ్మ నన్ను అమ్మే అంటారు. అది వద్దు కానీ ఇదే నాకు ఆయన.
ఇదిగో ఇందులో నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు వస్తే మట్టి కొద్దిగా కిందకి దిగిద్ది. కింద కొంగు పైన ఉంటే నూతిలో ఉన్నట్టు ఉంటుంది. కొద్ది కింద కొంగు. ఇందులో నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు వస్తే మట్టి కిందకి దిగిద్ది. అప్పుడు మిరప మొక్కలు పెట్టేసి ఇలా నొక్కేసేసి ఇలా మట్టి ఇలా నొక్కేసి అంటే సరిపోద్ది.
అలాగే.
ఆపే అంత పీకు, స్లోగా పీకు, స్లోగా. ఇదిగో ఇటు తిప్పు, వ్యతిరేకంగా ఎట్టుకో.
ఏర్లు చూపిస్తున్నా, కొత్త ఏర్లు చేసాను.
పోసేసుకుంటే ఇసుడు రెండేసి మొక్కలు ఎడదీసి ఇందులో పెట్టా అన్నాడు.
అలాగే.
పైకి నాడు చూద్దాం అసలు బతుకుతాయేమో, మన ప్రయత్నం మనం చెయ్యాలిగా. స్లోగా అన్నాడు. చెంబేసా ఉందిలే. రేగుడలు ఎండిపోయినాయా?
బాగుంది,
బాగండి,
చాలా బాగుంది.
భలే ఉన్నాయి.
తినా ఒకటి
ఆగి తీ తీసోడు చూపించు.
నిమిషం చీకటి.
కడుక్కో, చేయి కడుక్కునే అది రాయాలి కొంచెం లేపేద్ద లేతే ఇంకా ఎండలేము. ఇటు సైడ్కి ఎట్టు, అందులో ఉండంగా చూస్తే కాపాడదు. తిప్పు, అది కొద్దిగా పచ్చి ఉంది.
మరీ తిప్పుకుంటా ఉండాలి.
మరి తిప్పాలి మరి. రేపు వద్దు అక్కడెట్టి, రేపు వద్దన్నా ఒకసారి అది అలా తిప్పు. అది తర్వాత చూద్దాం అటు సంగతి. ఇదిగో
కొంచెం చూడండి ఎలాగుందో,
ఒకసారి ఆనపకాయలు చూద్దాం ఇట్రా. ఇదిగో
నిలబండి.
ఈ పిండిని ఏం చేశానంటే మొన్న పోలినేషన్ చేశాను దీనికి. ఇది పువ్వు, ఇది దీనికి రుద్దాను. ఇది ఒక మాదిరిగా నిలబడింది. ఇది తర్వాత ఇదిగో మళ్ళీ మళ్ళీ ఇది ఈ కాయకి రుద్దాను మొన్న, ఇది నిలబడింది. ఏం చేయాలంటే ఇప్పుడు ఇదిగో ఇది ఈ పువ్వు ఉంది, ఇప్పుడు ఈ పువ్వు ఉందా, ఈ పువ్వు ఇక్కడ కోసేసేసి ఈ పొయ్యాకు తీసి ఈ డొప్ప కూడా దొలిచేసేసి దాన్ని తీసుకొచ్చి ఇది ఇందులో రుద్దేయాలి. అలాగా ఇందులో రుద్దేస్తే మన కాయలు నిలబడతాయి. నేను ఈ పువ్వుని ఈ కాయ నేను అలాగే రుద్దాను. ఇది ఈ కాయను మొన్న మూడు రోజుల క్రితం రుద్దాను. ఇది ఇది నిలబడినట్టు. ఇదిగో ఈ పిండి కూడా మొన్న రుద్దాను, ఇంక ఇది నిలబడినట్టే. దీన్ని కూడా మనం రుద్దాను. ఇది ఇంకా రెండు రోజులు ఆగాల నిలబడద్దా లేదా అన్నది. అలా రుద్దితే నిలబడతాయి కాయలు. అర్థమైందా? ఇందా కరివేపాకు మొక్క కూర్చున్నా, మొక్క బతికినట్టేనంట. ఇది పచ్చగానే ఉంది, బతికినట్టే.
సూపర్గా బతికింది.
మొదలు ఇకు బయట పడిపోద్ది. ఇక బీరకాయలు నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు చూసినప్పుడు ఇది మాత్రమే మొలిసింది. మధ్యాహ్నం కానించి సాయంత్రం లోపు ఇది మొలిచిపోయింది. రెండేగా ఎలా ఆడతాం, మూడా ఐదెట్టవా?
ఐదు ఎట్టు
కసిన నీళ్ళు దీనికి కూసిన ఎన్నో వద్దు. పోయి పోయి కసిన మొత్తం నాన్నే అసలు. అలాగా ఆ నారు తీసి పక్కనట్టు ఇట్లా కోస్తావా?
పోతాను.
ఎన్నో వద్దు కూసినన్ని తడి ఎక్కువైనా చచ్చిపోతాయేమని బాబు. చాలు ఉందిగా.
దడుంది.
ఇది తీసుకో, ఒకటి ఒకటి తీసుకో, తెచ్చి పెట్టాము. అవసరమైతే ఈ ఈ కిందకి పడకుండా ఏం చేయాలంటే ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకలు తెచ్చేసి ఇలా పేరు చేసామంటే గాలి వేసినా సరే ఇటుకలు ఇటుకలకి సపోర్ట్గా ఉండి కిందకి పడవు. అర్థమైందా?
అర్థం
నీళ్ళు ఆధార్ నెట్టుకో, ఆధార్ నెట్టుకుని ఇదిగో నారు ఇలా కట్టుకో. రెండేసి మొక్కలు. అర్థమైందా? ఇందా చాలు. దానికి పోయికప్పుడే
నాంత అందాక
కిందకి దిగిపోతే నీళ్ళు ఎప్పటికప్పుడే.
దిగ నానాల అప్పుడు మొక్క బాగా దిగుద్ది.
రెండేసి మొక్కలు పెద్ద పెద్ద ఎలా తీసే చెప్తాను, చిన్న ఏమైనా ఉంటే పాడేసేయచ్చు. మోటకున్న మొక్కలల్లా మూడు రేళ్ళు ఆరు మొక్కలు తీసుకో.
కంగారు పడకు. ఇవి మూడు
మూడు కాదు రెండేసి ఎట్టపోయావా?
బాగోలే. ఒక మొక్క బాగుంది, ఒక మొక్క బాగోలే.
సరే అయితే.
ఇదిగో
మరి రెండింటిలోనే పెద్ద మొక్కలు ఉన్నాయి, మరి అందులో లేదు మరి. సరే.
ఇదిగో మొదటి మొక్క ఉందిగా,
చక్కగా ఇదిగో నారు దగ్గరికంట పోగొట్టు. ఆ మట్టి ఉండే పాడేకది
పాడైన పక్కన పెడతాను.
కాదే మట్టి దీనికి చుట్టే అది కాదు చెప్పేది అంటున్నావా?
లోపలికి దిగదయ్యా.
అది ఏ మట్టి అనుకుంటున్నావు? అది చెరువులో మట్టి అది.
అవును అదిగో చూడు.
అది ఆ మట్టి ఉన్నంతసేపు మొక్క సావదు అసలు.
అదేలే.
నీకు ఈ మట్టి అనుకో నీరు వాసనతో అప్పటికప్పుడు ఆరిపోద్ది, కానీ చెరువులో మట్టి ఆరదలగా నాలుగైదు రోజులు తడి అలాగే ఉండద్ది. ఆ మట్టి కొద్దిగా తీసుకో.
దీనికి పెట్టు, పెట్టేసావా?
అట్లా చెప్తాను ఇప్పుడు.
ఏర్లు కలగ అంటించేయాలా?
ఇగో అయ్యా పైనే ఉన్నాయి, ఇదిగో
అది అలాగా పైకి అసలు కాకుండా
చూడు.
బాగా కిందకు నొక్కు, మళ్ళీ నీళ్ళు వస్తావు ఇప్పుడు. ఆ చచ్చిపోయిన ఏమన్నా తీసే బాగు చేసి అలా చుట్టూరు నొక్కు, ఒక పక్కకి నొక్కుతావే, మొత్తం అన్ని ఏపులకి వచ్చేయాలి. అది అలాగ ఒకసారి చూపించాలి. అది అది అలాగ ఉండాలి మట్టి ఎప్పుడు. అలాగుంటే సావదు మొక్క బేగా, చెరువు మట్టి అది.
అలాగే
ఇప్పుడు ఇదిగో నువ్వు నీళ్ళు ఎప్పుడు పోసినా సరే, నేను లేనప్పుడు ఎప్పుడైనా సరే నీళ్ళు ఇక్కడ పోయి నీళ్ళు అసలు ఏళ్ళు బయట పోతాయి.
ఇక్కడ వేసుకోవాలి.
ఇక్కడ పోసుకో నీళ్ళు మొత్తం మూడు ఆటలు కలగ కొద్ది కొద్ది పోసి. అలా కాదు, చెంపుతో పోసాయి.
పోతాను.
ఇందులో కడుక్కో, ఖాళీగా ఉంది కదా, అందులోనే కడకపోతే చాలే కదా. ఏళ్ళు తడితే చాలు.